త్వరలో పది లక్షల లోపు పెండింగ్ బిల్లులు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు చెల్లిస్తాం, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడి. గత ప్రభుత్వంలో వివిధ రకాల అభివృద్ధి పనులు చేసి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు పెండింగ్ బిల్లులో పది లక్షల లోపు విలువైన వాటిని త్వరలో చెల్లిస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఈ స్థాయి బిల్లులకు మొత్తం నాలుగు వందల కోట్ల వరకు కూడా ఇవ్వాల్సి ఉంటుందని ఆయన అయితే చెప్పారనమాట. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు నాటికి చేపట్టిన పనులు పెండింగ్ బిల్లుకు సుమారు పదమూడు వందల కోట్ల వరకు చెల్లించాల్సి ఉందని పేర్కొన్నారు. ఈ బిల్లు పెండింగ్కు కారణమైన భారత నేతలు ఇప్పుడు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదన్నారు. గత ప్రభుత్వ పెద్దలు స్థానిక సంస్థల్లో ప్రజాప్రతినిధులతో పసు పనులు చేయించి బిల్లులు పెండింగ్లో పెట్టి వారిని వీధుల పాలు చేశారని కూడా చెప్పడం జరిగింది. సో ఈ బిల్లులన్నీ కూడా ఇస్తామని చెప్తున్నారు. ఇక దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే వ్యవసాయ భూముల్లో సౌర విద్యుత్ ఉత్పత్తి కూడా అనుమతులు అయితే ఇస్తామని చెప్తున్నారు. సో మొత్తంగా పెండింగ్లో ఉన్న బిల్లు అన్నీ కూడా ఎవడైతే విడుదలైతే చేయడం చేయబోతున్నారు అనమాట. దాదాపు పది లక్షల లోపు ఉన్న పెండింగ్ బిల్లు అన్నీ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.